నమస్తే, నేను Priya. Welcome to V N Voice of Nation. ముత్తంగిలో పన్నెండు పాయింట్ ముప్పై కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే జీఎంఆర్. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి తెల్లపూర్ మున్సిపాలిటీ పరిధిలో ముత్తంగి గ్రామంలో పన్నెండు కోట్ల ముప్పై లక్షల రూపాయల వ్యయంతో సీసీ రోడ్ల నిర్మాణ పనులకు సోమవారం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నూతనంగా విలీనమైన గ్రామాల అభివృద్ధికి ప్రణాళికాబద్ధంగా నిధులు కేటాయిస్తున్నామని, ముత్తంగి పరిధిలో సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు, పార్కుల అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయని తెలిపారు. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు పారదర్శకంగా అందుతున్నాయన్నారు. కార్యక్రమంలో మాజీ ఎంపీపీ శ్రీశైలం యాదవ్, మాజీ జెడ్పీటీసీ శ్రీకాంత్ గౌడ్, తహసీల్దార్ రంగారావు, మున్సిపల్ కమిషనర్ అజయ్ రెడ్డి, మాజీ సర్పంచ్ ఉపేందర్, వైస్ ఎంపీపీలు స్వప్న శ్రీనివాస్, ప్రభాకర్ గుప్తా, సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓకే.
ఈరోజు తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలో భాగంగా నూతనంగా యాడైన ముత్తంగి గ్రామము, ముత్తంగికి సరిహద్దులున్న అద్బందులో ఉన్న కాలనీస్ అన్నిటి గిట ఈరోజు పన్నెండు కోట్ల ముప్పై లక్షల రూపాయలతోటి సీసీ రోడ్ల శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ గారు, మాజీ జెడ్పీటీసీ శ్రీకాంత్ గారు, మాజీ జెడ్పీటీసీ శంకర్రెడ్డి గారు, మాజీ ఎంపీపీ శ్రీశైలం గారు, మాజీ మాజీ ఎంపీపీ దశరథన్న గారు, గ్రామ పంచాయత్ సభ్యులు, వైస్ ప్రెసిడెంట్లు, అందరికీ, కాలనీ పెద్దలకు, ముత్తంగి ప్రముఖులకు, పత్రికా సోదరులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇప్పుడు రోజు రోజు పటాన్చెరు చాలా స్పీడ్గా విస్తారంగా విస్తరిస్తూ ఉన్నది. కనీసం కాలనీ వాసులకు మౌలిక వసతులు కల్పించే బాధ్యత లీడర్షిప్ మీద ఉంటుంది కాబట్టి మనకు ఆ భగవంతుడు అవకాశం కలిగించిండు. దానికి ఎక్కడ డ్రైన్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, రోడ్స్ కానీ, కరెంటు కానీ ఎక్కడ ఇబ్బంది లేకుండా ప్రతి కాలనీకి స్థానిక నాయకుల ద్వారా తీసుకొని, ప్రజల ద్వారా తీసుకొని ఎప్పటికప్పుడు పరిష్కరించే మార్గంలో అందరం కలిసికట్టుగా ముందుకు పోతా ఉన్నాం. తప్పకుండా ఈ ప్రాంతాన్ని ఇంకా అభివృద్ధిలో శరవేగంగా ముందుకు తీసుకుపోవడానికి మేము ప్రణాళికలు సిద్ధం చేసుకొని ముందుకెళ్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు పన్నెండు కోట్ల ముప్పై లక్షల రూపాయలతోటి ఈ కాలనీలు పది పది వరకులు పది కాలనీలలో ఇవంతా పనులన్నీ స్టార్ట్ చేయడం జరిగింది. మీ అందరికీ ధన్యవాదాలు.